హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు మటర్ పన్నీర్తో మీ ముందుకు వచ్చేసాను. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. చేయటం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా కొంచెం ఆయిల్ తీసుకొని పన్నీర్ని మనము చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనము ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవటం వల్ల మనకి పన్నీర్ కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంది. అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం పన్నీర్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొక స్పూన్ ఆయిల్ తీసుకొని దానిలోనికి కట్ చేసినటువంటి ఆనియన్స్ అలాగే కట్ చేసినటువంటి టమాటోస్ కూడా మనం తీసుకోవాలి. ఇది మనము గ్రేవీ కోసము రెడీ చేస్తున్నాము. ఇది కొంచెం అంటే కొంచెం సేపు మనకి ఫ్రై అయిపోతే వీటిని మనం చల్లార్చుకొని మనము మిక్సీ జార్లో తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని మనము మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము కర్రీ కోసం ఏం చేయాలంటే దానిలోనే ఇంకొంచెం ఆయిల్ తీసుకొని దానిలోకి కొన్ని పోపు దినుసులు, కొంచెం పచ్చిమిర్చి, అలాగే కొంచెం పసుపు ఇవి తీసుకొని వీటిని మనము చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి మటర్ తీసుకుంటున్నాను. మనకి బయట షాపుల్లో కూడా మటర్ దొరుకుతాయి. అవి తీసుకొచ్చుకొని మనం కొంచెం సేపు హాట్ వాటర్లో కనుక వేసినట్లయితే అవి మనకి మంచిగా ఉంటాయి. లేదు అనుకుంటే మనము పచ్చి మటర్ దొరికినప్పుడు ఈ విధంగా మీరు చేసుకోవచ్చు. నాకు ఇప్పుడు ఈ పచ్చి బఠానీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి ముందుగా మనము ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్నటువంటి ఆనియన్ టమాటో పేస్ట్, కొన్ని వాటర్ పోసి మిక్సీ పట్టాను కాబట్టేసి ఇది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ తిప్పేసి కొంచెం సేపు ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి నేను తగినంత కారం తీసుకుంటున్నాను. మనకి స్పైసీగా ఉండాలనుకుంటే కారం ఎక్కువగానే తీసుకోవాలి, లేదు కొంచెమే కావాలనుకుంటే కొంచెమే తీసుకోవచ్చు. నేనైతే స్పైసీగా చేస్తున్నాను కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి పెద్ద ఉప్పు తీసుకుంటున్నాను. కొంచెమే తీసుకుంటున్నాను, సరిపోకపోతే మరలా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను కలిపేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇది మనకి కొంచెం ఉడికిన తర్వాత ఇందులోనికి మసాలా, ఇంట్లో చేసినటువంటి మసాలా, ఇందులో చెక్క, మొగ్గ, ధనియం, అలాగే ఇలియాచి, మిరియాలు ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై చేసుకొని నేను దాన్ని పౌడర్ చేసి ఇందులోకి తీసుకుంటున్నాను. ఈ కాలి మిర్చి మొత్తం వేయటం వల్ల చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ. అలాగే కొంచెం లెసన్, అదరక్, నారియల్ పేస్ట్ ఇది కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా కలుపుకున్న తర్వాత ఇందులోనికి ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఈ పన్నీర్ ముక్కలు కూడా తీసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలు, మనం వేసినటువంటి ఈ టమోటా, ఆనియన్ పేస్ట్ ఇవన్నీ కూడా అంతా కలుపుకొని మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు చిన్న మంట మీద మనం ఉడికించుకుంటే మనకి ఎంతో టేస్టీ హెల్దీ అయినటువంటి matar paneer curry అనేది రెడీ అయిపోయింది. Thank you for watching.